మాట్లాడవచ్చా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లోగో దొరకలేదు సార్. మాట్లాడవచ్చు కదా?
ఒక్క నిమిషం.
మిత్రులారా, సర్దార్ స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ నాగప్ప, సర్దార్ అమర్.
స్వతంత్ర సమరం చేసిన వ్యక్తుల్లో యుద్ధము చేసిన వ్యక్తి ముత్తుకూరు గౌడప్ప అయితే, కర్నూలు జిల్లాలో స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు సర్దార్ నాగప్ప గారు అతి ముఖ్యులు. స్వతంత్రం తర్వాత ఆ పోరాటంలో తాను జైలుకు పోవడమే కాకుండా తన భార్య అమరావతమ్మ కూడా జైలుకు తీసుకుపోవడం అనేది చాలా వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తికి గౌరవనీయం. అమరావతమ్మ నిండు గర్భిణిగా ఉన్నప్పుడే మరి జైలు జీవితాన్ని గడిపి జైల్లోనే కుమారుణ్ణి ప్రసవించడం అనేది జరిగింది. మరి భార్యాభర్తలు కూడా ఉద్యమాల్లో పాల్గొనడం అనేది ఆ కుటుంబానికే సరిపోతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సర్దార్ నాగప్ప గారు నీతికి, నిజాయితీకి, పట్టుదలకు, మరి పేదల పట్ల అంకిత భావానికి నిదర్శనం. ఆయన పాత బస్టాండ్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మరి జీవితాన్ని కొనసాగించాడు. ఆయనకిచ్చిన భూములను కూడా మరి దేవాలయాలకు, సామాజిక కార్యక్రమాలకు పంచిన మహానుభావుడు, గౌరవనీయుడు మరి సర్దార్ నాగప్ప గారు. వారి యొక్క సంతతిని కూడా బాగా చదివించి మరి ఉన్నత స్థాయిలో నిలబెట్టాడు. వారు కూడా చాలా గౌరవప్రదంగా వీరి పట్ల మన్నన చూపుతుంటారు. సర్దార్ నాగప్ప గారికి మరి మేము వారితో కలిసినప్పుడు మాకు ఎంతో ఉత్తేజాన్ని ఇచ్చాడు సర్దార్ నాగప్ప గారు. స్వతంత్రం సమరం యోధుడిగా ఏ విధంగా పోరాటం చేసింది, తన భార్య ఏ విధంగా పాల్గొన్నది, పిల్లల్ని ఏ విధంగా పెంచింది, క్రమశిక్షణ మరి నిజాయితీతో పిల్లలను చదివించడం అనేది ఎంత ముఖ్యమో నాగప్ప గారు మాకు తెలియజేసేవారు. ఈ కార్యక్రమము సర్దార్ నాగప్ప గారి కార్యక్రమము పుస్తక రూపంలో ఎస్డివి అజీజ్ గారు మరి రచించారు. ఆ పుస్తకాన్ని టీజీవి కళాక్షేత్రము కర్నూలులో బి క్యాంపులో ఏ క్యాంపులో ప్రారంభించబడుతుంది. ఈ ప్రారంభానికి రేపు అంటే 6వ తారీఖు సాయంత్రం 5 గంటలకు టీజీవి కళాక్షేత్రంలో శ్రీ టీజీ వెంకటేష్ గారు, మరి మన పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు గారు, కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి గారు కూడా హాజరవుతున్నారు. ఈ హాజరు కార్యక్రమము ఎంతో గౌరవప్రదంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సర్దార్ నాగప్ప గారి అభిమానులు, అనుయాయులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని మరి జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అక్కడ ఆయన యొక్క జీవిత చరిత్రను రచించిన అజీజ్ గారి.